Actually Ramachandra Rao selection అనేది ఒక సర్ప్రైజే. మీరు అన్నట్టు ఈ మధ్యకాలంలో బాగా ఎమర్జ్ అయింది బీసీ కాన్సెప్ట్.
అవును.
సో ప్రతి పార్టీలో ఈ బీసీ నినాదం, బీసీనే అక్కడ ముందు వరుసలో పెట్టాలనేటువంటి ఒక ఫోర్స్ అయితే క్రియేట్ అయింది, జనరల్ ఫోర్స్ గతంలో కంటే ఎక్కువ. సో అందువల్ల మీరు అన్నట్టు ఈటల రాజేందరు అయితే వెనక్కు మళ్ళీ పిలిపించి బండి సంజయ్ను పెడతారని అనుకున్నాం. సరే, అరవింద్ అంతగా పేరు లేకపోయినా డీకే అరుణ కూడా ఈ మధ్యకాలంలో బాగా పేరు వినపడ్డా, ఆమె రెడ్డి సామాజిక వర్గానికి చెందింది కాబట్టి ఆమె పేరు కాస్త వెనకకు పోయింది. సో ఇందులోంచే వస్తారనుకున్నా కానీ రామచంద్ర వస్తాడని ఎవరు అనుకోలే. సో ఇది చూస్తే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫైటింగ్ అంటే ఇప్పుడు ఈటల వర్గం, అరవింద్ వర్గం, అదేవిధంగా మిగిలిన వాళ్ళంతా ఒక వర్గం, బండి సంజయ్ మిగిలిన వాళ్ళంతా, ఇవన్నీ మనకు తెలుసు. బీజేపీలో బయటికి కనిపించకపోయినా వినిపించకపోయినా నాలుగు గ్రూపులు అయితే ఉన్నాయి అందులో.
ఏ వర్గం లేని వ్యక్తి RamachandarRao గారు?
RamachandarRao ఏ వర్గం లేదు, ఎందుకంటే అది ఇప్పుడు ప్లస్ పాయింట్ అయింది ఆయనకి.
అదే ప్లస్ పాయింట్.
నాన్ కాంట్రవర్షియల్ పర్సన్, అందరు యాక్సెప్ట్ చేస్తారు, అదొకటి. ప్లస్ ఆయనకున్న లాయల్టీ, ఆయన ఎన్నడూ కూడా ఆ పార్టీ మారింది లేదు, వదిలిపెట్టింది లేదు. ఎప్పటి నుంచో విద్యార్థి దశ రాజకీయాల నుంచి కూడా ఆయన బీజేపీతోనే ఉన్నాడు, ఆయన ఎక్కడికి పోలే. సో అది ఒకటి బహుశా నా ఉద్దేశంలో ఆర్ఎస్ఎస్ అతన్ని రికమెండ్ చేసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది లాయల్ పీపుల్ అనేది కూడా జనరల్గా ఆర్ఎస్ఎస్ ఫిలాసఫీ అది. వీళ్ళు దానికంటే కొత్తగా వచ్చిన వాళ్ళకంటే ఇందులో కమ్యూనిస్ట్ లీనింగ్స్ ఉన్నాయి ఈటల రాజేందర్కి.
అవును.
సో కమ్యూనిస్ట్ లీనింగ్స్ అంటే వాళ్ళకి అంతగా అంత ఆసక్తి ఉండదు సహజంగా. సైద్ధాంతిక విభేదాల్లో కొంతకాలం అంటే ఆయనకు సీట్లు ఇచ్చారు, ఎంపీ ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు, గెలిపించుకున్నారు, అంతా ఒక పార్టీ అయినా కూడా
అయితే అస్సాంలో చూసాం కదా, అస్సాంలో మరి ఉంది.
విశ్వా విశ్వాస్ శర్మ టక్కున వచ్చాడు, అయ్యాడు. కొంత వాళ్ళు ఈ మధ్యకాలంలో మారినా బట్ బేసిక్ ఫిలాసఫీ అయితే వాళ్ళది జనరల్గా దాన్ని ఎంకరేజ్ చేస్తారు. ఇవన్నీ మీరు అన్నట్టు మనం అనుకున్నట్టు మనకే తెలిసినప్పుడు వాళ్ళకి తెలియకుండా ఎందుకుంటాయి ఈ వర్గ విభేదాలు.
అవును.
సో ఎవరికి ఇచ్చినా ఇంకో వర్గం గొడవ చేస్తున్నటువంటి దాంతో బహుశా నేను అనుకుంటా ఈ నాన్ కాంట్రవర్షియల్ అయినటువంటి అజాత శత్రువు అయినటువంటి రామచంద్ర గారిని చూజ్ చేశారని అనుకుంటున్నా
మెయిన్ కారణం అంటే ఈటల రాజేందర్ గారికి దాదాపు ninety nine percent Etela Rajender గారి పేరే వచ్చింది.
అనుకున్నారు.
ఆయనకే ఇస్తారని చాలామంది అనుకున్నారు. అయితే ఆయన్ని పక్కకు పెట్టడానికి కారణం ఏంటి? ప్రధానమైన కారణాలు చెప్పమంటే ఏం చెబుతారు మీరు?
నేను అనుకుంటున్నా ఈటల రాజేందర్ యొక్క నాయకత్వాన్ని సీనియర్స్ అంగీకరించే పరిస్థితిలో లేరు. ఎవరు కిషన్ రెడ్డి కానీ లేకపోతే బండి సంజయ్ కానీ వీళ్ళందరూ. ఎందుకంటే ఒకటి ఒకనొక టైం లోపల బండి సంజయ్ని తప్పించడానికి ఈటల వర్గమే కారణమనే ప్రచారం కూడా ఉండేది.
అవును, వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళినట్టు కొంత.
వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళి ప్రచారం చేసి వద్దని, ఈయన మారుస్తే తప్ప బీజేపీ ఉద్ధరించబడదని అని చెప్పారని పెద్ద లాబింగ్ కూడా జరిగింది ఆ టైంలో నేను ఉన్నా ఆ పార్టీలో. సో ప్రెషర్ చాలా ఉండింది అప్పుడు అతను తీసేయాలని. సడన్గా తీశారు ఆయన.
అప్పుడు చేశారు నిజంగా ఈటల గారు చేశారా? ఎందుకంటే మీరు ఉన్నారు పార్టీలో మీకు ఐడియా ఉంటుంది.
ఇక అంటే నేను నేను వినటమే నేను వినటమే బట్ లా ఢిల్లీ పోయిన మాట, వీళ్ళందరూ పోవటం, మాట్లాడడం అంతా నేను చూశాను, నాకు తెలుసు. అది ఒక లాబీ అనేది ఆయనకు అగైనెస్ట్గా పనిచేస్తున్నారు.
ఇటువంటి పద్ధతి బీజేపీలో నడవదు.
నడవదు, యాక్చువల్లీ నడవకూడదు. బట్ ఆ టైంలో ఎందుకో అధిష్టానం వీళ్ళందరూ ఈ గ్రూప్ కొత్తగా వచ్చిన వాళ్ళ యొక్క ప్రెషర్కి ఈల్డ్ అయినట్టు అనిపించింది.
అంటే ఎలక్షన్స్ టైం కాబట్టి రిస్క్ తీసుకోలేదు.
అది ఎలక్షన్స్ టైము, అధికారంలో రావాలనేటువంటి తాపత్రయంలో ఒక పొరపాటు జరిగింది అక్కడ. నిజానికి నేను కూడా చాలా సందర్భాల్లో అతను అనవసరంగా తీశారనే మాట అన్నాను నేను. ఎందుకంటే అతను తీసిన తర్వాత కొలాప్స్ అయింది బీజేపీ అన్నాను, చాలా ఇంటర్వ్యూలో అన్నాను, ఇది అనవసరంగా తీశారు అతన్ని.
మీరు అన్నారా? అంటే బండి సంజయ్ సైడ్కి వెళ్ళడానికి ఆయన్ని తప్పించడానికి ఈటెల ప్రధానమైన కారణం.
కారణం అది ప్రధానమైన కారణంగా అప్పుడు కనపడ్డాడు. ఆబ్వియస్లీ బండి సంజయ్కి మరి ఈటలంటే పడదు కదా. ఇప్పుడు ఆయన పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడు.
అవును.
అండ్ కిషన్ రెడ్డి కూడా పడదు ఆయనకు. రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఇంతకుముందు అనుకున్నట్టు రామచంద్ర ఏ విధంగా అయితే రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఆ పార్టీకి ఉన్నాడో, ఈవెన్ కిషన్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ సీనియర్స్ కూడా మొదటి నుంచి ఉన్నవాళ్ళే. సో కొత్తగా వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళు ఇమిడ్చుకోలేరు. మీరు అన్నట్టు ఎక్కడో అస్సాం దగ్గర ఇక్కడ ఇక్కడ ఈటల సొంతంగా ఆయన ఎగ్జాంపుల్ అయినా
త్రిపురలో కూడా చాలామంది లెఫ్ట్ భావజాలం ఉన్న వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు.
తీవ్రనాడు వచ్చారు, కొంత మార్పు వచ్చింది వాళ్ళ దృక్పథంలో, కొంత మార్పు వచ్చిన మాట వాస్తవమే. కానీ
వచ్చినా కూడా ఈయన సెట్ అవ్వలేకపోయాడు.
ఈ సెట్ కాలేదు సెట్ కాలేదు కాబట్టి నేను అనుకుంటా ఇంకోటి, అంతకుముందు ఒకసారి వాళ్ళు ప్రకటించారు బీసీఎం ఆ ప్రధాని సారీ ముఖ్యమంత్రి అని, పార్టీ అఫీషియల్గానే ప్రకటించింది.
అవును అవును,
నెక్స్ట్ మాకు కనుక అధికారంలోకి వస్తే బీసీఎం మాకు ముఖ్యమంత్రి అన్నారు అన్నారు గత ఎన్నికల్లో అన్నప్పుడు మరి నెక్స్ట్ ఎన్నికల్లో కూడా అనాల్సి వస్తుంది.
గత ఎన్నికల ఆ స్లోగన్ వెళ్ళారు.
ఇప్పుడు మళ్ళీ ఫిలాసఫీ మార్చుకోవడానికి ఏముంటుంది
ఆల్రెడీ బండి సంజయ్ గారు అన్నారు మొన్న రామచంద్ర గారిది నామినేషన్ జరిగిన రోజు.
అన్నాడు, అప్పుడు కూడా అన్నాడు కదా. అంటే that means ఇప్పుడు ఆయన RamachandarRao దీన్ని ఈ గొడవలన్నీ లేకుండా అందరినీ కలుపుకొని పోయి పార్టీ నడిపే ప్రయత్నం చేసిన సందర్భంలో వాళ్ళకి ఏమన్నా అధికారం చేపట్టేటువంటి అవకాశం వస్తే కూడా బీసీనే మళ్ళీ వాళ్ళు ప్రమోట్ చేసే అవకాశం కూడా ఉంది. అది వాళ్ళు చెప్పొచ్చు కూడా,
అంటే బీసీ స్లోగన్ పక్కకు పెట్టారు అని అనడానికి లేదు, ఎవరు ప్రశ్నించడానికి లేదు,
అంటానికి లేదు అంటానికి లేదు ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ కమిట్ అయ్యారు వాళ్ళు, కమిట్ అయ్యారు కాబట్టి అంత ఈజీ కూడా వాళ్ళు మారరు మళ్ళీ. సో మళ్ళీ బీసీనే పెట్టుకుంటా అన్నారనుకోండి.
ప్రశ్నించే పార్టీ కూడా లేదు, ఎందుకంటే ఏ పార్టీ ఆ స్టాండ్ ఇంకా తీసుకోలేదు కదా.
కాబట్టి దా కారణం చేత రామచంద్ర కూడా పార్టీ నిర్మాణానికి అధికారంలో తీసుకురావడానికి ఉపయోగపడతారే తప్ప తనే ముఖ్యమంత్రిగా కాంపిటీటర్గా ఉంటాడని నేనైతే అనుకోను. కాబట్టి పోనీయండి అని అనుకుంటారు వీళ్ళవాడు. ఈ గ్రూప్
అంటే ఈటలకు ఒక అవమానం జరిగిందని భావించవచ్చా ఇందులో, అట్లా లేదా?
ఈటలకు అవమానం ఏముంటుంది? వాళ్ళు ఏంటంటే అతనికి కాస్తో కూస్తో ఫాలోయింగ్ ఉన్నమాట వాస్తవమే, ఉన్న దాంట్లో ప్రజాబలం ఉన్నవాడే, అందులో అనుమానం ఏం లేదు. ఆ ప్రజాబలం ఉండి బీసీలను ర్యాలీ చేయలేటువంటి ఈ సందర్భం ఇది, ఈ సందర్భం అదే. అట్లాంటి సందర్భంలో మరి ఆయనకు అసంతృప్తిగా ఉంటాడు కదా, ఎన్నో సెక్షన్స్ ఆఫ్ పీపుల్ అతను అవుతాడని ఆశించారు. సో వాళ్ళకు కొంత అసంతృప్తి ఉండొచ్చు. But at the same time మనం అనుకున్నట్టు రామచంద్ర ఎవరితో గొడవ పడే తత్వం కాదు. ఆయన అన్నాడు కూడా, నేను నాకేదో పదవి వస్తే వచ్చి ఉండొచ్చు కానీ ఇప్పటికి కూడా సాధారణ కార్యకర్తనే అన్నాడు.
అవును.
స్టిల్ సాధారణ కార్యకర్త అనే మాట అన్నాడు, పెద్ద మాట అన్నాడు ఆయన. సో that means ఆయన పెద్ద ఎవరినో డామినేట్ చేయాలనో, ఓ వర్గాన్ని పెంచి పోషించాలనో, ఇంకో వర్గాన్ని తొక్కేయాలనో ఆలోచనలు ఉన్నట్టు కనపడట్లే. యాటిట్యూడ్ ఆయన పోతే సో అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు. అదే మీరు అన్నట్టు ఇంట ఈటలకు లేకపోతే ఏ బండికి వచ్చి ఉంటే మిగిలిన గ్రూప్స్ అని కూడా తనుకుంది వచ్చేవి. అవన్నీ వేదాలు బయటికి కనపడకపోయినా
అంటే ఈటలకి అసంతృప్తి ఉందా లేదా అనేది బయట పడకపోయినా కూడా లోపల కనిపిస్తుంది మనకి. అయితే అది ఏ విధంగా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
ఇప్పుడు అంటారా, ఇప్పుడు కష్టమే, వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు వీళ్ళంతా, ఫస్ట్ అడ్జస్ట్ అయిపోతారు. ఈయన నాకు తెలిసి ఇప్పుడు ఈయన కూడా మొదటి నుంచి వ్యూహకర్తే కదా, ఎంత అవునన్నా కాదన్నా ఆ ఫిలాసఫీ నుంచి ఎదిగినవాడు. నేను అనుకోవటం ఇట్లాంటి ఇంపార్టెంట్ పర్సన్స్కి ఆయా జిల్లాల్లోనో లేకపోతే ఒక పర్టికులర్ బాధ్యతలో అప్ప పనిచేస్తాడు ఈయన. పివి నరసింహరావు పంచినట్టు. పివి నరసింహరావుకి మీ జ్ఞాపకం ఉంటే ఎవరెవరు ప్రధానమంత్రి అభ్యర్థులు వాళ్ళందరినీ రాష్ట్రాలకు పంపించేశాడు ఇంపార్టెంట్ బాధ్యతలు ఇచ్చి, ఎవరు పోటీకి రాకుండా. ఆ పద్ధతిని కూడా అడాప్ట్ చేస్తే బెటర్.
అంటే రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు రేసులో ఉన్న వ్యక్తి జిల్లా ఇన్ఛార్జ్ లాగా ఇస్తే సెట్ అవుతుందా?
జిల్లా అని కాదు, ఒకటో రెండో మూడో జిల్లాలో ఒక బాధ్యత క్రియాశీలకంగా పెట్టి ఒక రీజన్ ఇచ్చి ఇది మీరే బాధ్యత అనేటువంటి అవకాశం ఉంటుంది కదా.
ఒక రీజన్ లాగా
సో వాళ్ళకున్నటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్ మీరు అన్నట్టు రేపు పొద్దున బీసీఏ ముఖ్యమంత్రి అంటే మరి అది అప్పుడు కూడా పోటీ వస్తుంది, ఇవాళ కాదు రేపు
అంటే ఇప్పుడు ఇప్పుడే అవకాశం లేనిది అప్పుడు ఉంటుందా?
చెప్పలేము. పార్టీ అనౌన్స్ చేసింది అఫీషియల్లీ, చేయకపోతే వేరే విషయం. ఏ బీఆర్ఎస్ ఉందనుకోండి,
ఎన్నికల ముందర అనౌన్స్ చేసే పరిస్థితి ఉంటుందా? అది ఒక పెద్ద సమస్య కదా.
చేశారు చేశారు కదా. ఇప్పుడు మీకు అంతకుముందు బీఆర్ఎస్ చేయమంటే అధ్యక్షుడు కూడా వాడు బీసీ ఇచ్చే పరిస్థితిలో లేరు. రేపు ఎవరు ఈయన దిగితే ఒకవేళ రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు కనుక గెలిస్తే కేసీఆర్ వరంగల్ సభలో ఇటొక ఫోటో అటు పక్క మళ్ళీ కొడుకు ఫోటో పెట్టుకున్నాడు. కాబోయే ముఖ్యమంత్రి పార్టీ అధికారంలోకి వస్తే ఈయనే అని చెప్పుకున్నాడు. అట్లా వేరే పార్టీకి అవకాశమే లేకుండా పోయింది కదా. ఒక్క వీళ్ళే ఆల్రెడీ అనౌన్స్ చేశారు చేశారు గతంలో ఉన్న జ్ఞాపకం టీడీపీ కూడా ఒకవేళ మేము అధికారంలోకి వస్తే are Krishna అని వాళ్ళు చెప్పారు మా ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఈయనే అని.
ఆర్ కృష్ణ ఇది అనౌన్స్ చేశారు కదా. అవును,
ఆయన గెలవడానికి కూడా కొంత దోహదపడ్డది ఆ విధంగా.
టీడీపీ ఏం లేని పరిస్థితికి అప్పుడు అనౌన్స్ చేశారు వాళ్ళు.
అప్పుడు అనౌన్స్ చేశారు.
ఏపీలో అనౌన్స్ చేయొచ్చు కదా.
ఇక్కడ చేయరు, అక్కడ ఇక్కడ రారు కాబట్టి చేశారు. ఏదైనా కొంత కన్సాలిటేషన్ పనికొచ్చింది, అట్లీస్ట్ కృష్ణయ్య గారు గెలవడానికి పనికొచ్చింది అది.
ఏపీలో ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడింది అది.
ఇక్కడ కూడా కృష్ణయ్య గారు గెలవడానికి పనికొచ్చింది, అది ఒక ఫ్యాక్టర్.
అవునవును.
అది ఆయన గెలవడానికి ఒక ఫ్యాక్టర్. చాలా పాపులారిటీ ఉన్నవాడు, మాస్ బేస్ ఉన్నవాడే, కానీ తను ముఖ్యమంత్రి అభ్యర్థి అన్నది కొంచెం యాడ్ అయింది, వాల్యూ యాడ్ అయింది. సో అట్లా చెప్పలేము.
అంటే ఇందుకు వేరే ఆప్షన్స్ లేకనా ఏంటి ఈటెల రాజేందర్ గారికి?
అంటే ఈటల రాజేందర్ని ఎందుకు పెట్టలేదా మీరు ఆప్షన్
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఎలాగా అధ్యక్షుడు అవుతాడని అనుకున్నారు, అవ్వలేదు. ఇప్పుడు ఏదైనా ఆప్షన్ ఉందా, వేరే ఆప్షన్ ఉందా, లేకపోతే ఇందులో కంటిన్యూ అవడమేనా ఆయన పరిస్థితి?
కంటిన్యూ అవుతాడో నా ఉద్దేశంలో ఆయన ఎక్కడో మంత్రివర్గంలో తీసుకుంటారని అనిపిస్తుంది నాకు. అని ప్రమోట్ చేయడానికి, అసంతృప్తి లేకుండా ఉండటానికి అతను ఎక్కడో మంత్రివర్గంలో, గతంలో మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోవడానికి ఈయన కాబోయే అధ్యక్షుడైనటువంటి ఒక ప్రచారం ఉండింది, అందువల్ల తీసుకోలేదని. ఈసారి దాన్ని కాంపెన్సేట్ చేయడానికి ఏం లేదు.
అంటే హామీలు అంటే అవుతా వచ్చినట్టు ఏం కనిపించట్లేదు.
బట్ నా ఉద్దేశంలో అతను ఎక్కడో దగ్గర ఎక్స్పాన్షన్లో అడ్జస్ట్ చేస్తారు, చేస్తే అది ఆ ఈక్వేషన్ వేరే ఉంటుంది, మళ్ళీ ఇమ్మీడియట్గా సమస్య పోతుంది. ఇట్లాంటి గొడవలు ఉంటే ఉందిలేండి, ఆ ఈక్వేషన్ అదే, వీళ్ళ ఈక్వేషన్ ఇదే,
ఆల్రెడీ బండి సంజయ్ ఉన్నారు కదా ఒక బీసీ, లేకపోతే పార్టీకి తీసుకోవచ్చా జాతీయ పార్టీలో?
అది కూడా తీసుకోవచ్చు. బట్ దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. ఇక్కడ ఇక్కడే పెట్టాలి, ఇక్కడ పెడితేనే ఆయనకున్న స్కిల్స్ అవన్నీ ఉపయోగపడతాయి. కానీ ఎలివేషన్ కనపడాలి కదా, ఎలివేషన్ కనపడాలంటే మీరు అన్నట్టు జాతీయ స్థాయిలో పోస్ట్ చేయడము, లేకపోతే అక్కడ తీసుకెళ్ళి క్యాబినెట్లో ఇక్కడ ఒక బెర్త్ ఇవ్వడం అయితే ఇంకా కాస్త వర్క్ ఆయన చేయగలుగుతాడని నేను అనుకుంటున్నా.
అవును.
వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందో మనకు తెలియదు, కానీ డెఫినెట్లీ ఈటల మాత్రం ఇప్పటికిప్పుడు బయటకు వచ్చి అసంతృప్తి వ్యక్తం చేస్తూ అని సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఆయన మీద ప్రెషర్ ఉంది వేరే పార్టీ పెట్టమని అంటున్నారని.
ఓకే ఓకే.
అది చేస్తాడని నేను అనుకోను. ఆ స్కోప్ కూడా అంతగా లేదు ఇప్పుడు.
ఎందుకు
అంటే మీకున్న వ్యాక్యూమ్లో మీకు బీజేపీ అన్నది స్పేస్ లేదనిపిస్తుంది నాకు.
ఆ స్పేస్ లేదు ఇప్పుడు?
ఎందుకంటే కాంగ్రెస్ అనేది ఫెయిల్ అయింది, ఉన్న బీఆర్ఎస్ అప్పటికప్పుడు లేచే ప్రయత్నంలో లేదు, అంటే ఆ అవకాశం లేదు. ఉన్నది బీజేపీకే. రేపు నిజంగానే బీజేపీ అధికారంలోకి రాగలిగితే కొంచెం జాగ్రత్తగా playing play your cards well లాగా అంటారు కదా, జాగ్రత్త ప్లే your cards well అని, ఆ పద్ధతిలో బీజేపీ స్ట్రాటజీ ఫామ్ చేసినప్పుడు రేపు అవకాశం వస్తే ఇతనికే వస్తుంది కదా. అరవింద్కో బండి సంజయ్కో నెంబర్ వన్ స్థానంలో ఈటలకే ఉంటుంది ముఖ్యమంత్రి కావడానికి. కాబట్టి ఆ అవకాశాన్ని ఆయన ఆ మాత్రం అర్థం కాదు ఆయనకి, వెరీ షార్ప్ పర్సన్ కదా.
ఓకే
కాబట్టి నా ఉద్దేశంలో ఆయన ఏం తొందరపడతాడని అయితే అనుకోవట్లేదు.
ఓకే.